హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలాగున్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఇది వచ్చేసి వామాకండి, అదే దగ్గాకంటాం కదా, ఆ ఆకండి. ఇదైతే ఆరోగ్యానికి చాలా మంచిదండి. అసలు ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి ఇందువల్ల అయితే ఆకులో. ఇది వచ్చేసి చాలా సెన్సిటివ్ అండి ఆకు కూడా. మన గార్డెన్లో కానీ మనం చిన్న కుంపట్లైనా పెంచుకున్నామంటే అలాగే ఉండిపోతుందండి ఇది. మనం ఎక్కువ వాటర్ కూడా ఇవ్వాల్సిన అవసరం కానీ పిల్లలకి మాత్రం కాఫ్ కోల్డ్ ఉందంటే ఈ ఆకులు మాత్రం డైలీ ఇచ్చామంటే కానీ పిల్లలకి మార్నింగ్ డైలీ ఒకటి లేక రెండు ఆకులు ఇచ్చామంటే కానీ కాఫ్ అనేది కంట్రోల్ అవుతుంది. చాలా మంచిదండి పిల్లలు కానీ పెద్దలు కానీ ఇదైతే చాలా యూజ్ అవుతుంది. ఆకైతే నీట్గా కడిగి ఇలా పెట్టుకోవాలండి. ఫస్ట్ అయితే మనము ఆకును శుభ్రంగా కడిగి ఉంచుకున్నాం కదా. ఇప్పుడైతే వీటికి తగినంత చింతపండు తీసుకున్నానండి నేను చారుకైతే ప్రిపేర్కి. ఫస్ట్ చింతపండుని అయితే బాగా నానబెట్టుకోవాలండి కడిగి ఒకసారి. అలాగే చారు పొడి అయితే ప్రిపేర్ చేయడానికి అయితే ఫస్ట్ ఒక స్పూన్ ధనియాలు తీసుకున్నాను. అలాగే హాఫ్ స్పూన్ దాకా అయితే మిరియాలు వేసాను. అలాగే హాఫ్ స్పూన్ దాకా అయితే జీలకర్ర వేసేసి వీటిని మెత్తగా పొడిలాగా ప్రిపేర్ చేసుకోవాలండి. మనకు వచ్చేసి చారు పొడి అయితే ఇదేనండి. ఇంకా నేను ఏం వాడడం లేదు, ఓన్లీ మిరియాలు, జీలకర్ర, ధనియాలు. అలాగే మెదిగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేయాలండి. ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసేసి కచ్చాబచ్చగా దంచుకోవాలండి. ఈ విధంగా అయితే మొత్తం చూడండి, అంతే. మసాలా చారు పొడి అయితే రెడీ అయిపోయింది, పక్కన పెట్టేశాను. అలాగే ఇప్పుడు వచ్చేసి ఒక కడాయి తీసుకున్నాను. కడాయి తీసుకొని కడాయి హీట్ అయిన తర్వాత కడాయి హీట్ అయిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసానండి. అదే తాలింపు దినుసులు వచ్చేసి జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసిన తర్వాత ఎండుమిర్చి వేసానండి. ఒక మూడు నాలుగు దాకా ఎండుమిర్చి చీల్ కట్ చేసి వేసాను. అలాగే కొద్దిగా కరివేపాకు, వెల్ ఉల్లిపాయ అండి, ఉల్లిపాయ పొడుగుగా కట్ చేసి వేసుకోవాలండి. ఇది వచ్చేసి ఆయిల్లో బాగా మగ్గాలండి. ఉల్లిపాయ అనేది మనకి ఎయిటీ పర్సెంట్ బాగా మగ్గాలి. ఉల్లిపాయ అనేది మనకి ఎయిటీ పర్సెంట్ మగ్గిందంటే కానీ చాలా బాగుంటుంది రసం. ఇప్పుడు వచ్చేసి ఉల్లిపాయలు వేసిన తర్వాత మగ్గింది కదండి. ఇప్పుడు ఈ లోపు అయితే నేను వామాకులు కట్ చేసుకుంటున్నానండి. వామాకులు అయితే చిన్న చిన్నగా పీసెస్గా కట్ చేసేసుకోవాలి. ఇలాగా ఇలా కట్ చేసుకున్న వాటిని అయితే నాకు ఒక పిరికెడు అయ్యాయండి. చూడండి, ఇలా పట్టుకుంటే నాకు పిరికెడు నిండా వచ్చేసాయండి. సరి, ఇవి వచ్చేసి ఇప్పుడు కట్ చేసిన వామాకులు అనేది ఇందులో వేసేసి ఆయిల్లో వేసేసి కొంచెం మగ్గనివ్వాలండి ఆకు. అప్పుడే మనకనేది వామాకులు ఉండే ఫ్లేవరు, అలాగే వాటిలో ఉండే జ్యూస్ జ్యూస్ మొత్తం బయటకు వచ్చేసి ఇప్పుడు చారు అనేది కమ్మటి వాసన వస్తుంది, వామ్ ఫ్లేవర్ వస్తుందండి రసం అనేది మనకి. ఇలా వేసిన తర్వాత మగ్గిన తర్వాత అయితే కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. ఇలా పసుపు వేసి బాగా కలపాలండి. ఇలా పసుపు వేసిన తర్వాత ఆకైతే ఫిఫ్టీ పర్సెంట్ మగ్గాలి కదండి. మగ్గిన లోపు ఈలోపు అయితే మనం చింతపండును వాటర్ వేసేసి చింతగుజ్జులాగైతే పిండేసుకోవాలండి. నాకైతే ఒక కప్పు అయితే చింతపండు పులుసు వచ్చిందండి. నేను ఆ చింతపండు పులుసు వేసేసాను ఒక కప్పు. అలాగే పులుపు తగినంత వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే నేనైతే ఒక గ్లాస్ అయితే వాటర్ యాడ్ చేసేసానండి.
వాటర్ యాడ్ చేసిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ సాల్ట్ వేసేయాలి చారుకు తగినంత. అలాగే ఇప్పుడైతే ఇందాక దంచి పెట్టుకున్నాం కదండి, మసాలా వేసేయాలండి. అదే ధనియాల పొడి, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, మిరియాలు వేసి వేసిన పొడి అయితే వేసేసాను. చారు పొడి వేసేసానండి. వేసేసి ఈ చారు అనేది బాగా మరిగించాలండి. అప్పుడే మనకి వామాకు ఫ్లేవర్ వస్తుంది. అస్సలు మరుగుతుంటేనే స్మెల్ అయితే వామాకు స్మెల్ సూపర్గా వస్తుందండి. చారు అయితే చాలా బాగుంటుంది. మనం ఇలా చారు పెట్టామంటే పదిండ్లకు వాసన వెళ్ళాలండి, అంత కమ్మటి వాసన వస్తుందండి చారు అయితే. ఇలా చూడండి బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఉడికేటప్పుడైతే ఒక్క స్పూన్ అయితే బెల్లం వేసానండి. బెల్లం వేయడం వల్ల చారు అనేది ఇంకా డబుల్ టేస్ట్ అవుతుంది. ఇదైతే ఆప్షన్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ కొంచెం బెల్లం వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే ఫైనల్ అయితే కొత్తిమీర వేసేసానండి. కొత్తిమీర వేసి ఒక టూ మినిట్స్ ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయడమేనండి. అంతేనండి, వామాకు చారు అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా చేయండి. వామాకు చారు అయితే హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఈ రసం తినడం వల్ల మనకు తొందరగా డైజెషన్ అవుతుంది. అలాగే పిల్లలు పెద్దలు చాలా ఇష్టపడతారు. అన్నం మొత్తం కంప్లీట్గా తినేస్తారు, లేదంటే ఒట్టిదైనా తాగేస్తారండి చారు. అంత టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. తినండి. సింపుల్ అండ్ ఈజీగా వామాకు చారు అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.